అభి నళిని వాళ్ళ ఇంట్లో బాబీ లేడని తెలిసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అభి అయితే బయటికి అలా నడుచుకొని వచ్చి బండిని స్టార్ట్ చేస్తాడు. ఇంతలో బాబీ అయితే ఆ వెనకే వస్తాడు. వెనకే వచ్చి ఆ గేటు చాటును నిలబడి అక్కడ ఉన్న అభిని చూసి చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక అభి అయితే బండిని స్టార్ట్ చేస్తాడు. బండి స్టార్ట్ చేసి ఇలా తీయబోయే లోపే బాబీ అయితే అక్కడ ఉన్న ఒక రాయి తీసి వాళ్ళ నాన్నకు విసురుతాడు. ఇక అభికి విసరగానే అభికి అయితే ఒక్కసారిగా ఆ రాయి తగిలి ఎవరబ్బా అని చెప్పి బండి ఆపి చూస్తాడు. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్న బాబీని చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక బాబీ అయితే అక్కడే అలా నిలబడి చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న కైలా అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే డాషు నువ్వేం చేసావురా, మీ నాన్న కంట పడ్డావురా, పదరా బాబు అని చెప్పి ఆ కైలా బాబీ చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బండి అక్కడే ఆపేసి బండి దిగి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక కైలా అయితే పరిగెత్తుకుంటూ బాబీని తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న అభి ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక అభి అలా లోపలికి వెళ్తూ ఉండగా కైలా అయితే బాబీని తీసుకొని ఒక గదిలోనికి వెళ్ళి బాత్రూంలో అలా వాళ్ళిద్దరూ అయితే నిలబడిపోయి డోర్ని లాక్ చేసుకుంటారు. అలా వాళ్ళిద్దరూ లాక్ చేసుకున్నాక ఇంతలో అభి నళిని వాళ్ళ ఇంట్లోనికి మళ్ళీ వచ్చి బాబీ బాబీ అంటూ గట్టిగా అరుస్తాడు. అది చూసి అక్కడ ఉన్న నళిని అయితే, ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, బాబీ ఇక్కడ లేడని చెప్పాను కదా, అయినా సరే నువ్వేంటి ఇలా వచ్చి నన్ను టార్చర్ పెడుతున్నావని చెప్పి నళిని అభితో అంటుంది. అయినా సరే అభి నళిని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా, నా బాబీ ఇక్కడ ఉన్నాడు, నేను చూశాను, మీరు నోరు మూసుకుని ఉండండి అని చెప్పి అభి అయితే ఇల్లంతా నెతుకుతూ ఉంటాడు. నెతుకుతూ ఉండగా అది చూసి అది విని అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అభి అయితే మొత్తం నెతికి నెతికి ఒక గది దగ్గరకు వస్తారు. ఇక ఆ గది డోర్ ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న కైలా బాబీలను చూసి అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక బాబీ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కైలా బాబీ అయితే అడ్డంగా అభికి దొరికిపోతారు. అది చూసి అక్కడ ఉన్న నళిని కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక బాబీ ఏమీ చేయలేక అక్కడే అలా తలదించుకొని నిలబడిపోతాడు. ఇక అభి అయితే బాబీ దొరికిన ఆనందంలో షాక్లో అలా ఉండిపోతాడు. ఇక బాబీ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.